Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా శుక్రవారం మల్లికార్జునపేటలోని సెయింట్ ఆన్స్ మనోవికాస కేంద్రంలో విద్యార్థులకి పుస్తకాలు, పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. వైసీపీ Guntur మాజీ యూత్ ప్రెసిడెంట్ ఎలికా శ్రీకాంత్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగర deputy mayor Diamond Babu, Y C P తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా అతిథులుగా హాజరై విద్యార్థులకి పుస్తకాలు, పండ్లు పంపిణీ చేసిన అనంతరం మాట్లాడారు. తమ పార్టీ అధినేత జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం శుభపరిణామమని కొనియాడారు. Guntur నగరంలో రేపు అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. పార్టీ నాయకులు దేవళ్ల వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
హలో, ఓకేనా? జాగ్రత్త. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే ఈ కార్యక్రమం చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని ఎలికా శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలను జరపాలన్న ఆలోచనతోటి ఒక మంచి సేవా కార్యక్రమం సెంట్ ఆన్స్ మనోవికాస కేంద్రం. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఏదో ఒక వైకల్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, వీళ్ళకి సేవ చేసుకుంటే మానవ సేవే మాధవ సేవ. అందులో కూడా మానవుల్లో కూడా ఇటువంటి పిల్లలకి సేవ చేసుకుంటే ఇంకా భగవంతుడు మంచి చేస్తాడన్నటువంటి మంచి ఆలోచనలతోటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ నాయకుల యొక్క పిలుపు మేరకు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న దాంట్లో భాగంగా ఈరోజు సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్రానికి రావటం, పిల్లలకు సంబంధించి సుమారుగా ఇక్కడ రెండు వందల యాభై మంది మూడు వందల మంది పిల్లలు, ఆ పిల్లలందరికీ కూడా బుక్స్, పళ్ళు అవన్నీ కూడా పంచేటువంటి కార్యక్రమం చేసినటువంటి శ్రీకాంత్ యాదవ్ గారికి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా గారికి, ఈ కార్యక్రమంలో మేము పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్రం సిస్టర్స్కి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
రోజు మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమంలో ఎలికా శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వికలాంగుల పిల్లలకి ఫ్రూట్స్ అలాగే పుస్తకాలు పంపిణీ చేసి, ఎందుకంటే Yscrcp అంటేనే ఎక్కువగా ఏంటంటే వా సేవా కార్యక్రమాలు, ఎందుకంటే ప్రతి ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్స్ రాష్ట్రం మొత్తం జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈసారి కూడా సేవా కార్యక్రమం దాంట్లో ఈరోజు ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలు అనేవాళ్ళు మా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు సహాయం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే రేపు ఇరవై ఒకటో తారీఖున కూడా మన Guntur తూర్పు నియోజకవర్గంలో కూడా పలు సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, లేకపోతే జీజీహెచ్లో ఫ్రూట్స్ పంపిణీ కానీ, లేకపోతే కొంతమంది కార్యకర్తలకి అండగా ఉండే విధంగా కానీ, లేకపోతే ఇంకా మన జిల్లా పార్టీ కార్యాలయంలో బ్లడ్ క్యాంప్, ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రేపు చేస్తున్నాము. ఖచ్చితంగా ఏంటంటే ఏదో పార్టీ లేదు, లేకపోతే ఎవరు లేరు అనుకున్న సమయం దగ్గర నుంచి Yscrcp పార్టీ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ఎప్పుడు అండగా ఉంటుంది, నాయక కార్యకర్తలకు కానీ అలాగే ప్రజలకు కూడా ఎప్పుడు అండగా ఉంటుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం.